Greetings to all in Jesus name. ఇప్పుడు నేను మాట్లాడబోయే విషయమే అనస్థీషియా, మత్తు మందు bible గ్రంథం నుంచి వచ్చిందో లేదో ఇప్పుడు మనం చెక్ చేయబోతున్నాం. అయితే ముందుగా మత్తు మందు యొక్క చరిత్రను మనం గమనించినట్లయితే ఎయిటీన్త్ సెంచరీ వరకు ఎటువంటి మత్తు మందు లేకపోవడం వలన ప్రజలందరూ తమ ఆపరేషన్ జరిగే టైంలో మత్తు మందు లేకపోవడం వలన భయంకరమైన పెయిన్కి గురయ్యారని, చాలా పెద్ద పెద్ద కేకలు వేసేవారని, అదేవిధంగా ఆ యొక్క నొప్పిని భరించలేక తమ ప్రాణాలు కూడా కోల్పోయారని చరిత్ర మనకు తెలియజేస్తుంది. అయితే దీన్ని సాల్వ్ చేసే క్రమంలో ఎంతగానో కష్టపడిన ఇద్దరు డాక్టర్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ముందుగా అమెరికాకు చెందిన విలియం మోర్టన్ అనే ఫిజిషియన్ ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో ఈథర్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ యొక్క కెమికల్ కాంపౌండ్ యూజ్ చేసి కొంతమందికి ఆపరేషన్స్ సక్సెస్ఫుల్గా చేసినప్పటికీ ఇది అనేకమైన డిసడ్వాంటేజెస్ కలిగి ఉండడం వలన ఇది ఫెయిల్ అవడం జరిగింది. అయితే అప్పటికే ప్రాక్టీస్ చేస్తూ ఎన్నో ప్రయోగాలు చేస్తున్న స్కాట్లాండ్కి చెందిన జేమ్స్ సింప్సన్ అనే ఫిజిషియన్ ఎయిటీన్ ఫార్టీ సెవెన్లో chloroform అనే కెమికల్ కాంపౌండ్ ఇంట్రొడ్యూస్ చేశారు. కెమిస్ట్రీ పరంగా దీని formula C H C L three, which means trichloromethane. ఈ యొక్క కెమికల్ కాంపౌండ్ ఉపయోగించి అనేక మంది ప్రాణాలని కాపాడగలిగారు, అనేక మందికి సక్సెస్ఫుల్గా పెయిన్ లేకుండా ఆపరేషన్స్ చేశారు అని చెప్పి చరిత్ర మనతో చెప్తుంది. అయితే ఈ జేమ్స్ సింప్సన్ గారి యొక్క జీవిత చరిత్ర మనం గమనించినట్లయితే ఈ యొక్క మత్తు మందుని కనిపెట్టడానికి తనకి ఎంతగానో తోడ్పడింది బైబిల్లో ఒకే ఒక స సన్నివేశం అని చెప్పి ఆయన పేర్కోవడం జరిగింది. ఆ సన్నివేశం ఏంటని మనం ఆలోచించినట్లయితే దేవుడైన యెహోవా మొట్టమొదటి ఆదాముకు చేసిన ఆపరేషన్, bible గ్రంథంలో ఉన్న మొట్టమొదటి ఆపరేషన్ ఏంటంటే దేవుడైన యెహోవా స్వయాన దేవుడే ఆదాముకి చేసిన ఆపరేషన్ గురించిన సన్నివేశము జేమ్స్ సింప్సన్ గారిని ఎంతగానో ఆకర్షించింది, ఎంతగానో ఈ యొక్క మత్తు మందు కనిపెట్టే ప్రయ ప్రయత్నంలో ఎంతగానో తోడ్పడింది అని మనం గ్రహించగలం. ఇది మనం ఇప్పుడు చదువుదాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగుజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోట మాంసంతో పూడ్చివేశాను. So the Lord God caused a deep sleep to fall upon the man, and while he slept took one of his ribs and closed up its place with flesh. ఇక్కడ బాగా గమనించినట్లయితే ఆదామునకు గాఢ నిద్ర కలుగచేసి, కాజ్డ్ ఏ డీప్ స్లీప్, ఇక్కడ డీప్ స్లీప్ కలగజేయబడింది దేవుడి ద్వారా అని జేమ్స్ సింప్సన్ గారు గ్రహించారు అని ఆయన మాటలు మనం వినగలం. ఇక్కడ డీప్ స్లీప్ వలనే ఈ ఆపరేషన్ నొప్పి లేకుండా జరిగిందని గమనించి క్లోరోఫామ్ని యూజ్ చేసి మనుషులందరికీ కూడా సుఖవంతంగా ఆపరేషన్ జరగాలి, జరుగుతుంది అని నమ్మి దాన్ని ముందుకు తీసుకెళ్లారు. I mean, అయితే మత్తు గురించి మాట్లాడుతుంటే bible నాకు ఒక మాటని గుర్తు చేస్తుంది. ఈ సమయంలో ఆ మాటని మీ అందరితో చెప్పాలనుకుంటున్నాను. ఎఫెసీయులకి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం చదివినట్లయితే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘస్థులతో ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. Awake O sleeper and arise from dead and Christ will shine on you. ఇక్కడ నిద్రించుచున్న నువ్వు మేల్కో అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎలా అయితే మత్తు మందు వచ్చిన తర్వాత ఎలాగైతే తిరిగి మళ్ళీ నార్మల్ స్థితికి చేరుకుంటామో, కొన్ని గంటల తర్వాత మత్తు వదిలి ఎలా అయితే నార్మల్ స్థితికి చేరుకుంటామో, అలాగే నిద్రించుచున్న నువ్వు మేలుకొని మృతుల్లో నుండి లెమ్ము అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. దీని అర్థము మనము ఆత్మీయంగా పడుకుని పోయామని, మన ఆత్మీయంగా నిద్రించిపోతున్నామని. I mean మన ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నా సరే ఆత్మ విషయంలో, దేవునితో మాట్లాడే విషయంలో, వాక్యం చదివే విషయంలో, ప్రార్థించే విషయంలో ఆత్మీయంగా స్పిరిచువల్గా మనము డెడ్ అయిపోయిన పొజిషన్లో స్లీపింగ్ మోడ్లోనే ఉన్నామని చెప్పి ఇక్కడ దేవుడు మనతో స్వయంగా మాట్లాడుతున్నారు. ఈ రోజున ఇప్పుడు మనతో మాట్లాడుతున్న ఈ మాట ద్వారా మనందరం మేల్కొనాలని దేవుడు మనందరికీ తెలియజేస్తున్నారు. మేల్కొని మృతులో మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఖచ్చితంగా క్రీస్తు మన మీద వెలుగై ఉంటారని ఆయన చెప్తుండగా ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ స్థితిలో వెనకడిపోయిన, ఆత్మీయ స్థితిలో నిద్రావస్థకు చేరుకున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నారు. మీ ప్రార్థన జీవితంలో కానీ, మీరు వాక్యం చదివే జీవితంలో కానీ, ప్రతి విషయంలో మీరు ఆగిపోయిన స్థితిలోంచి మరలా లెగండి, మరలా తిరిగి లెగిచి క్రీస్తు వెలుగు మన మీద ప్రకాశించేలాగన ఎదుర్కొందాం. క్రీస్తుని ఎదుర్కొనే భాగ్యం దేవుడు మనకి ఇచ్చును గాక. ఆమేన్.